సర్పంచ్కు తెలియకుండా వేల గజాల పంచాయతీ స్థలాన్ని రిటైర్డ్ అధికారి ఎలా రిజిస్ట్రేషన్ చేయించుకున్నారని వైసీపీ గ్రామ కన్వీనర్ చంద్రశేఖర్ ప్రశ్నించారు. ఎన్టీఆర్ జిల్లా విజయవాడ రూరల్ మండలం అంబాపురంలో జరిగిన ధర్నాపై నల్లమోతు చంద్రశేఖర్ స్పందించారు. 2226 గజాల పంచాయతీ స్థలంలో మట్టి తోలించి చదును చేయించింది గండికోట సీతయ్య కాదా అని ఆయన నిలదీశారు. కబ్జా చేసిన స్థలం చుట్టూ ఫెన్సింగ్ చేయించింది, గేట్లు పెట్టింది సర్పంచ్ సీతయ్యకు తెలియదా అన్నారు. ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావుకు వారు తప్పుడు సమాచారం అందించారన్నారు. దీనిపై ఎమ్మెల్యే ఎంక్వైరీ వేసి అసలు దోషి ఎవరో తేల్చి చర్యలు తీసుకోవాలని చంద్రశేఖర్ డిమాండ్ చేశారు.
సైట్ కబ్జా గురైందని ఆరోపిస్తున్న గండికోట సీతయ్య గారు, గండికోట సీతయ్య సర్పంచ్ గా ఉన్నప్పుడే ఆ స్థలం కబ్జాకు గురైంది, దానికి మట్టి తోలింది కూడా ఆయనే, ఆయన అనుచరులేనని గ్రామస్తులందరూ ఆరోపిస్తా ఉన్నారు. మా దగ్గర రికార్డు కూడా ఉంది, లారీల ఫోటోలు ఉన్నాయి, పేమెంట్లు చేసిన డీటెయిల్స్ అన్ని ఉన్నాయి. అంటే ఆ సర్పంచ్ నిద్రపోతుంటే మట్టి తోలేరా? గ్రామంలో విఆర్ఓ కూడా ఉన్నాడు, అధికారులు ఉన్నారు, గ్రామ రెవెన్యూ అధికారులు ఉన్నారు. సర్పంచ్ అధికారంలో ఉండగానే ఆ స్థలానికి మట్టి తోలారు, చదును చేశారు. ఆయన చూస్తుండగానే ఫెన్సింగ్ చేశారు, ఆయన చూస్తుండగానే గేట్ పెట్టారు. అంటే ఈ రోజున అంబాపురం గ్రామంలోని పైపుల్లో డైరీల ప్రజల్ని రాంగ్ ట్రాక్ లోకి తీసుకెళ్ళడానికి తన రాజకీయ లబ్ధి కోసం ఈ రోజున కొత్త డ్రామా తెరలేపాడు. అసలు ఆ స్థలానికి మట్టి తోలింది ఆయన, కబ్జాదారులకి సహకరించింది ఆయన. ఏంటి ఆ డివి మేనర్ హోటల్లో ఈ తతంగం నడిపించింది ఆయన.